పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు శ్రీ చక్ర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురుగారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి గురుగారు ఒక ధర్మ సందేహం లక్ష్మీ అమ్మవారికి సంబంధించి వివిధ దేవి దేవతలకి వారి వారి వాహనాలను మనం చూస్తాం అలాగే లక్ష్మీ అమ్మవారికి కూడా ఒక వాహనం ఉంది అది గుడ్లగూబా అని చెప్తారు కొంత విచిత్రంగా ఉంటుంది అంటే గుడ్లగూబ కానీ మనకి ఒక నెగిటివ్ ఆలోచన వచ్చేస్తుంది అమ్మో గుడ్లగూబ చూసినా భయం అంటారు అక్కడ రాత్రి కనిపించినా అసలు చూడకూడదంటారు ఇంటి దగ్గరికి రా వస్తే మంచిది కాదంటారు మనకేమో ఇలా అలవాటైపోయింది ఇలా వినున్నాం కానీ అమ్మవారి వాహనం అయినప్పుడు శుభం చేకూర్చాలి కదా అసలు అమ్మవారు గుడ్లగొని ఎందుకు వాహనంగా స్వీకరించారు ఎలా చెప్పారు అసలు శాస్త్రంలో ఏముంది వివరించండి శ్రీ గురుమ శ్రీమాత్ర గుడ్లగూ ఈ చెప్పగానే అందరికీ భయపడుతుంది అంటే దాని శబ్దమే విచిత్రంగా ఉంటుంది అన్నమాట ఊ అంటుంది అన్నమాట చిన్నప్పుడు మాకు ఒకటి నుడి చెప్పేవాళ్ళు అనమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మేము మా అమ్మమ్మ ఎక్కడదో చెప్తాను వినండి దామరాజపల్లి అని ఉంటుంది ఎక్కడైతే మెట్పల్లి దగ్గర మా అమ్మమ్మ మా మేనమామ వాళ్ళందరూ బల్లిపల్లి అనమాట నేను అక్కడే చిన్నప్పుడు ఉన్నప్పుడు మా మామయ్య తర్వాత మా మా అమ్మమ్మ చెప్పేది నరసమ్మ అని చెప్పి మా అమ్మమ్మ మా అమ్మమ్మ అనేది అనమాట అంటే పిల్లలు ఎవరైనా ఏడుస్తూ ఉంటే పిల్లలు ఏడిచేటప్పుడు గుడ్లగూబ ఏడుపు పిల్లల ఏడుపుతో కలవకూడదు కలిస్తే అరిష్టం అని చెప్తారు అది ఎందుకో నాకు ఇప్పటివరకు నేను చేసిన రీసెర్చ్ చేసినా నాకు పెద్దగా తెలియదు కానీ అదేదో చెప్పారు అది గోస్మెంట్ పెద్దవాళ్ళు ఊరికే చెప్పరు వాళ్ళకి ఏదో తెలుస్తనే చెప్తారు అందుకే పెద్ద గుడ్లగూబ ఏడుపు పిల్లల ఏడుపుతోటి కలవకూడదు అంటారు అది బాగా గుర్తుపెట్టుకోండి ఇది ఎందుకోసం ఇట్లా చెప్తున్నాను అంటే గుడ్లగూబ ఒక చైతన్యమే అందు కాకపోతే రహస్య చైతన్యం బాగా గుర్తుపెట్టుకోవాలి అందుకే ఈ గుడ్లగూబని పూజించే వాళ్ళు ఏంటంటే వామాచారంలో ఉండేటువంటి వాళ్ళు గుడ్లగూబని పూజేస్తారు గుడ్లగూబని ఇంట్లో విగ్రహాలు కూడా పెట్టుకుంటారు గుడ్లగూబ నెగిటివ్ కాదు పాజిటివ్ అబ్సల్యూట్లీ పాజిటివే కాకపోతే ఏంటంటే గుడ్లగూబని పెంచుకోకూడదు పెంచకూ ఎందుకోసం అంటే శాపం పెడుతుంది గూబ శాపం పెట్టింది అనుకోండి అది వంశానికి మొత్తం తగ్గుతుంది గూబని ఎప్పుడు కూడా పెంచుకోకూడదు దాన్ని బంధించకూడదు గూబని బంధించకూడదు ఒకవేళ పెంచుకున్నారు అంటే దానికి ఆహారం పెట్టండి అది తిని వెళ్ళిపోతుంది కానీ మాత్రం దాన్ని ఇంట్లో బంధించడము తర్వాత పంజరంలో పెట్టడము అలాంటివి చేయకూడదు అలా గుర్తు పెట్టుకోండి మీరు ఇప్పుడు గుడ్లగూబల గురించి మన తెలుగు వాళ్ళకి ఎక్కువగా తెలియదు నేను భారతదేశం మొత్తం నా క్లయింట్స్ ఉన్నారు కాబట్టి నేను అంతటి తిరుగుతాను కాబట్టి వెస్ట్ బెంగాల్ మీరు వెస్ట్ బెంగాల్కి వెళ్తే బెంగాల్లో దాదాపు అందరి ఇండ్లలో గుడ్ల గుబ్బల బొమ్మలు ఉంటాయి బొమ్మలు దాదాపు ఉంటాయి బొమ్మలు ఉంటాయి గుడ్ల బొమ్మ ఉంటే వాళ్ళు లక్ష్మీదేవిగా భావిస్తారు గుడ్ల బొమ్మని ఇంట్లో పెట్టుకుంటారు తప్పకుండా పెట్టుకుంటారు వెస్ట్ బెంగాల్లో ఉంటుంది అట్లాగే ఒడిస్సాలో కొన్ని ప్రాంతాన్ని కూడా ఉంటుంది నేను ఒడిస్సా వెళ్ళాను వెస్ట్ బెంగాల్ ఎందుకోసమంటే వెస్ట్ బెంగాల్లో తారాదేవి ఆలయం ఉంటుంది తారాదేవి ఆలయం ఉంటుంది కాబట్టి అక్కడ తారాదేవి దగ్గర గుడ్లగూబలు అమ్ముతారు మీరు అక్కడ వెళ్ళి చూసిన తెలుస్తాం గుడ్లగూబ అమ్మవారి వాహనం ఈ గుడ్లగూబని సంస్కృతంలో ఏమంటారు అంటే ఉలూకము అంటారు ఉలూకము అది కేవలం మనకి పద్మపురాణంలో లక్ష్మీదేవి యొక్క రహస్యంలో మాత్రమే ఇది చెప్పారు తప్ప బయట ఎక్కడ కూడా ఈ రహస్యం చెప్పలే ఈ ఈ రావణ సంహితలు కూడా చెప్తాడు రావణాసురుల వారు రావణ బ్రహ్మ చెప్పాడు ఈ విషయం చెప్పాడు ఆయన అమ్మవారిని ఎలా పూజ చేయాలి అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి ఉలూక వాహనం ఎందుకు అమ్మవారు తీసుకుంది ఇది బాగా అర్థం చేసుకోవాలి ఉలూక వాహన ప్రియం అమ్మవారి యొక్క వాహనములో ఇప్పుడు సరస్వతి దేవారికి వెళితే హంస వాహనం ఎందుకోసమంటే సోహం హంస అనేటువంటి దానికి అమ్మవారు అధిష్టాన దేవత లక్ష్మీదేవి అమ్మవారి విషయానికి వచ్చరికి వాహనం పక్షి వాహనం అయ్యింది అది కూడా గుడ్లగూబ అయ్యింది ఉలుకము ఎందుకు అది ఫస్ట్ మనం అర్థం చేసుకో నెంబర్ వన్ ఏ పక్షి ఎగిరినా శబ్దం వస్తుంది ఏ పక్షి ఎగిరినా శబ్దం వస్తుంది గుడ్లగూబ ఎగిరితే శబ్దం రాదు సైలెంట్ అసలు ఎగిరితే రెక్కల చప్పుడు కూడా నీకు తెలియదు అసలు నువ్వు ఎంత మైక్రో లెవెల్లో మైక్ పెట్టినా వినపడదు కావాలంటే యూట్యూబ్లో ఉంటుంది గుడ్లగూబా రెక్కలకు సంబంధించి మీరు చూడండి నేను ఆల్రెడీ రీసెర్చ్ చేశాను కాబట్టి చెప్తున్నా తర్వాత ఫాల్కన్ ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి ఫాల్కన్ ఏది గరుడ పక్షిలోనే ఒక ఒక రకమైనటువంటిది ఆ ఆ పక్షి ఎగురితే మైక్రో లెవెల్లో వినిపిస్తుంది కానీ గుడ్లగూబ ఎగురితే మాత్రం సౌండే రాదు సైలెంట్ కిల్లర్ అనమాట గుడ్లగూబ పగబెట్టింది అని అంటే మాత్రం అది వదిలిపెట్టదు గుడ్లగూబ పగబెడుతుంది అది అందుకే శాపం పెట్టినా పగబట్టినా వదిలిపెట్టదు గుడ్లగూబ దాని యొక్క ఇప్పుడు ఒక ఫాల్కన్ ఏదైనా వచ్చి గుడ్లగూబ్బలో దాని వచ్చి దాని పిల్లల్ని తినేసి వెళ్ళిపోయింది అనుకో అది అప్పుడు ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వదు అందుకోసం అది డే టైంలో అది అది అటాక్ చేస్తుంది కదా ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వదు వెయిట్ చేస్తుంది తన టైం వచ్చేదాకా వెయిట్ చేస్తుంది నైట్ వెళ్ళి ఫాల్కన్ని కొడుతుంది గరుడ పక్షితో సమానంగా ఫైట్ చేయగలిగే పక్షి ఓన్లీ గుడ్లగుబ్బ మాత్రమే కానీ అది టైం చూసుకొని కొడుతుంది అంటే దాని గురి తప్పదు గరుడ పక్షి గురుడి గురి అన్నప్పుడు తప్ తప్పు కానీ ఫాల్ కానప్పుడప్పుడు తప్పొచ్చు కానీ దీని గురి తప్పదు అంత ఎనర్జీగా ఉంటుంది దీన్ని మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే ఒకటి నువ్వు సంపాదిస్తున్నా నీకు ఎంత శ్రీమంతత్వం వచ్చినా నువ్వు ఏదన్నా పని చేస్తున్నా ఎవరికి తెలియకూడదు సైలెంట్గా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి నువ్వు చేసే పని ఇంత చెప్పేది అంతా పది మందికి తెలిసిందనుకో పని పాడైపోతుంది ఎప్పుడు నువ్వు ఏదైనా చేద్దాం అనుకుంటే చెప్పకూడదు ఒక్కడు బాగా గుర్తుపెట్టుకోండి నువ్వు ఏదైనా పని చేస్తే యువర్ యాక్షన్ షుడ్ నాట్ స్పీక్ యువర్ రిజల్ట్ షుడ్ బి స్పీక్ నువ్వు చేస్తున్న యాక్షన్ ఎవరికి తెలియకూడదు దాని తర్వాత వచ్చిన నీ సక్సెస్ ఏదైతే ఉంటుందో అది అందరికీ వినపడాలి అది ఆటోమేటిక్గా వినపడుతుంది అర్థమవుతుందా కాబట్టి నేను పలానా చేస్తాను చేస్తాను ఇవేవి చెప్పకూడదు గుడ్ల గొప్ప మనకు నేర్పించేది అది సో నీ జర్నీ అనేది చాలా సీక్రెట్గా సైలెంట్గా ఉండాలి గుడ్లగూబ నుంచి ఇది ఒకటి నేర్చుకోవాలి అందుకే అమ్మవారు కూడా ఎందుకు ఎంచుకుంది అని అంటే కీప్ క్వైట్ డూ యువర్ జాబ్ అంతే అది రెండోది గుడ్లగూబ యొక్క లక్షణం ఏంటి అని అంటే అది టైం చూసుకొని కొడుతుంది ఇమ్మీడియట్లీ రియాక్ట్ అవ్వదు డే టైంలో ఫాల్కన్ వచ్చినా దాంతో గొడవ పెట్టదు అంటే డే టైంలో గుడ్లగూబ దాని యొక్క తీక్ష్ణత తక్కువ ఉంటుంది దానికి తెలుసు నా వీక్నెస్ ఇది నా స్ట్రెంగ్త్ ఏంది నైట్ నైట్ ఈజ్ మై స్ట్రెంగ్త్ డే టైమ్ ఈజ్ యువర్ స్ట్రెంగ్త్ ఓకే నైట్ టైమ్ ఈజ్ మై నైట్ టైం ఫాల్కన్కి స్ట్రెంగ్త్ ఉండదు సో డే టైమ్ ఈజ్ నాట్ మై స్ట్రెంగ్త్ సో నీ స్ట్రెంగ్త్ ఏంటి నీ వీక్నెస్ ఏంటి ఇవి నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి అందుకే లక్ష్మి ఎందుకు అమ్మవారి బ్లూక ఎంచుకుంది అంటే యూ షుడ్ నో యువర్ స్ట్రెంగ్త్ అండ్ యూ షుడ్ నో యువర్ వీక్నెస్ సో నువ్వు ఏ టైంలో రియాక్ట్ అవ్వాలి ఏ టైంలో రియాక్ట్ అవ్వకూడదు అది బాగా తెలుసుకోవాలి సో నీది కాని సమయంలో నీది కాని ప్లేస్లో నువ్వు రియాక్ట్ అవ్వకూడదు నీదైన సమయంలో నువ్వు రియాక్ట్ అవ అప్పుడు చెప్పవు సో అది నేర్చుకోవాలి సో ఇది రెండు మూడవది గుడ్లగూబా తక్కువ సమయం పడుకుంటుంది ఆరు గంటలే పడుకుంటుంది అది కూడా ఒంటి కాల మీదనే పడుకుంటుంది రెండు కాళ్ళ మీద పడుకోదు ఒంటి కాల మీద పడుకుంటుంది తక్కువ సమయం పడుకుంటుంది దానికి సైంటిస్ట్లు ఏం చెప్తారు అంటే దాని యొక్క బాడీలో హీట్ బ్యాలెన్స్ అవ్వడానికి ఒంటి కాళ్ళ మీద పక్షులన్నీ పడుకుంటాయి అని అంటారు కానీ వేరే పక్షులు కూర్చుంటాయి పడుకుంటాయి వేరే ఉంటుంది ఈ గుడ్లకోబ తత్వంలో ఏంటంటే బీ అవేర్ ఆల్వేస్ ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండు నీ సంపద పట్ల కానీ నీ ఆలోచన పట్ల కానీ నీ కుటుంబం పట్ల కానీ ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండు అనేది ఒక తత్వం రెండవది రాత్రి మెలకు ఉంటుంది డే టైము అది కేవలము సూర్యోదయం అయిన తర్వాత గుడ్లగూబ పడుకునే సమయం కూడా ఉంటుంది గుడ్లగూబ కేవలం ఆరు ముహూర్తాలు మాత్రమే పడుకుంటుంది ముహూర్తానికి నలభై ఎనిమిది నిమిషాలు ఆరు ముహూర్తాలు మాత్రం పడుకుంటుంది అది డే టైంలో పది గంటల నుంచి నాలుగు గంటల వరకే పడుకుంటుంది కాబట్టి నువ్వు ఫస్ట్ ఇది ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నువ్వు అలర్ట్గా ఉండాలి ప్లస్ ఇంకోటి ఏంటంటే గుడ్లగూబ రాత్రంతా మెలకు ఉంటుందంటే నువ్వంత రాత్రి మెలకు ఉండాలని కాదు అర్థం ఏంటంటే సమాలోచనలు ఐడియాలజీస్ ఏవైతే ఉంటుందో నువ్వు రాత్రి పడుకునేటప్పుడు నీ సమాలోచనలు నువ్వు ఇప్పటి వరకు ఏం సాధించావు నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంది అనేది నువ్వు సమాలోచన ఎప్పుడు కూడా ఖాతా పుస్తకంలో రాసుకోవాలి ప్రతి ఒక్కరికి ఒక ఇండివిజువల్ డైరీ ఉండాలి ఇవాడి వరకు నువ్వేం సాధించావు ఇంకేం చేద్దాం అనుకుంటున్నావు ఆ దానికి ఎంతవరకు రీచ్ అయ్యి అనేది ప్రతిరోజు రాసుకోవాలి ఇది ఒకటి నాలుగవ విషయానికి వచ్చేసరికి గుడ్లగూబా త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది పూర్తిగా ఆల్మోస్ట్ దాని తల పూర్తిగా వెనక్కి చేసి చూస్తుంది అంటే ఇటు నుంచి పూర్తి వెనక్కి చూస్తుంది ఇటు నుంచి అయినా పూర్తి వెనక్కి చూస్తుంది ఇలా పూర్తిగా తిరగదు కాకపోతే పూర్తిగా తల వెనక్కి చేసి చూస్తుంది అంటే ఆల్వేస్ నువ్వు నీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ నువ్వు అబ్జర్ అబ్జర్వేషన్ చేయాలంటే నీ భవిష్యత్తు గురించి ప్లాన్ చేసుకోవాలి గతాన్ని నువ్వు అనుభవంగా తీసుకోవాలి ఎప్పుడు కూడా నువ్వు మర్మగర్భంగా ఉండాలి మర్మగర్భంగా అంటే అర్థం ఏంటంటే ప్రతి రహస్యాలన్నీ బయట పెట్టేయకూడదు ఇంట్లో కరణ చుట్టాలు వచ్చారు ఫ్రెండ్స్ వచ్చిన దానికి ఇంట్లో ఉన్న రహస్యాలన్నీ కక్కేస్తారు ఇక మందేసిర్రు అంటే ఇంక ఉండే లోపల ఏం దాగవు ఇక ఆ మందేసిన దాని మందైతే అక్కరు కానీ మైండ్లో ఉన్న ఆలోచనలు అన్నీ కక్కేస్తారు నీ రహస్యాలు ఎప్పుడు ఎవరికి బయట పెట్టకూడదు బాగా గుర్తుపెట్టుకో ఇంట్లో జరిగిన గొడవలు భార్యతో జరిగిన గొడవలు ఇంట్లో సంబంధించిన సంపాదన ఎవరికి తెలియకూడదు భార్యకి చెప్పని విషయం కూడా ఒకటి ఉంటుంది బాగా గుర్తుపెట్టుకోండి నీ సంపద ఏందో నీ భార్యకి కూడా తెలియకూడదు అది కూడా బాగా గుర్తుపెట్టుకోండి శాస్త్రం చెప్తుంది నువ్వు ఎంత సంపాదిస్తున్నా నువ్వు సంపాదించిన దాంట్లో వచ్చిన లాభం వరకు మాత్రమే నువ్వు రహస్యంగా ఉంచాలి నీ ఖర్చులు మాత్రం మొత్తం నీ యొక్క గృహిణికి చెప్పాలి లాభం రహస్యంగా ఉంచాలి లేదనుకో అమెజాన్ ఆఫర్ రాగానే తీ దాచిన కదా తీ అంటుంది మొన్న అమెజాన్ ఇది ఎంతమంది ప్రతి ఒక్కరు లక్ష రూపాయల దగ్గర బీల్ చేశారు నేనే లక్ష రూపాయలు ఆఫర్లు వస్తే చాలు టకా టకా టా ఎగిరిపోతుంది అట్లా సరే సద్వినియోగం చేసుకోవచ్చు కానీ మనిషి దగ్గర ధనం ఉంది అన్న విషయం తెలిస్తే ధనం ఉంది అన్న విషయం తెలియగానే అది మైండ్ లో ఉంటుంది కదా ఇమిడియట్లీ మనం వెతుకుతా ఉంటాం అనమాట ఆఫర్లు అందులోపల మనం ఎక్కడైనా పొరబడిపోయి డబ్బులు పోగొట్టుకుంటాం డబ్బు ఉంది అన్న విషయం చాలా సూక్ష్మంగా గుహ్యంగా పెట్టాలి ఎవ్వరికీ చెప్పకూడదు చెప్తే వాడి టార్గెట్ నీ డబ్బే అవుతుంది గుర్తుపెట్టుకో నువ్వు నీ దగ్గర ఇంత డబ్బు ఉంది అని ఎప్పుడైతే చెప్పావో వాడి మైండ్లో ఉంటుంది వీడి దగ్గర డబ్బు ఉంది వీడి దగ్గర డబ్బు ఉంది ఎట్లా లాగాలి ఎట్లా లాగాలి ఏదో ఆఫర్ ఇచ్చినట్టే ఇస్తాడు కానీ అవి అబద్ధాలు అండ్ మనిషికి ఒక దుర్గుణం ఏంటంటే వడ్డీ ఎక్కువ వస్తుంది అంటే సెక్యూరిటీ లేకపోయినా డబ్బులు పెట్టేస్తాడు వడ్డీ ఎక్కువ వస్తుంది అంటే అవును ఈ దీని అంత మూర్ఖత్వం ఇంకోటి ఉండొద్ది చెప్తున్నా అంటే నేను కోటి రూపాయలు పెడితే నాకు నెలకి ఏడు కోటి రూపాయలకి డెబ్బై ఏడు లక్షలు వస్తాయి అనుకున్నా ఎవడో చెప్పాడు అన్న నువ్వు కోటి రూపాయలు పెడితే నీకు నెలకి ఏడు లక్షలు ఇస్తా వితౌట్ సెక్యూరిటీ కోటి రూపాయలు పెట్టుతారు ఏడు లక్షల ఆ వాడు ఏడు లక్షలు పది రోజులు ఇస్తాడు తర్వాత అయితే అంటే పది నెలలు ఇస్తాడు పది నెలలు కూడా ఆపుకుంటూ ఆపుకుంటూ ఇస్తాడు నెక్స్ట్ జంప్ ముప్పై లక్షలు తీసుకొని వెళ్ళిపోతాడు ఏం చేస్తాం పేపర్లు పెట్టుకొని ప్రాంసర్ నోట్ పెట్టుకొని తిరగలేదు సో అతి ఆశ పనికిరాదు గుబ్బ మనకు నేర్పించేది అదే అది ఎప్పుడు అతి చేయదు గుబ్బ దానికి ఎంత శక్తి ఉన్నా దాని శక్తిని ఎప్పుడు కూడా చూపించదు బాగా గుర్తుపెట్టుకోండి అంటే గుడ్ల గుబ్బ ఎక్కడ మీరు మీరు ఎంత కష్టపడి వెతికినా గుబ్బ గూడుని మీరు వెతకలేరు తెలుసా ఎక్కడ ఉంటుంది అదే కదా అదే రహస్యం గుడ్లగూ ఎక్కడ ఉంటుందో కూడా ఎవరికి తెలియదు అంత రహస్యమైన జీవనాన్ని గడుపుతుంది అందుకే అమ్మవారు ఉలూక వాహనాన్ని అందుకే చేసుకుంది నీ జీవితం ఎప్పుడూ రహస్యంగా ఉండాలి తప్ప బట్టబయలు చేసిన జీవితం ఉండకూడదు ప్రతిది ఏం జరిగినా సరే మేము పీవీఆర్ సినిమాకి వెళ్ళామని సెల్ఫీ ఒకటి మేము పలానా గుడికి వెళ్ళామని సెల్ఫీ ఒకటి ఏం చేసినా సరే ఇంట్లో ఇది కూర వేసుకున్నా కూరని పెట్టి మరీ సెల్ఫీ ఈ ఎందుకన నీ గురించి నువ్వు ఎంత ప్రపంచానికి తెలియజేస్తూ ఉంటే అంత నువ్వు అందరి యొక్క అందరికి అట్రాక్ట్ అవుతావు ఇఫ్ యు అట్రాక్ట్ వన్ వాళ్ళ నెగిటివ్స్ని కూడా నువ్వు అట్రాక్ట్ చేసుకుంటావు దే రిలీజ్ నెగిటివ్ థాట్స్ ఆన్ యూ ఎవడు కూడా ఒకడు సుఖపడితే ఎవడు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వడు బాగా గుర్తుపెట్టుకోండి మనిషి లక్షణం అది కాదు మనిషిలో ఒక పది మంది ఉండొచ్చు అప్ప వీడు సుఖపడుతున్నాడు రా బాగుంది వీడు ఇంకా సుఖపడని అని చెప్పేవాళ్ళు పది మంది ఉంటారు మనస్ఫూర్తిగా చెప్పేవాళ్ళు పది మందే ఉంటారు కాబట్టి సంపద గురించి కానీ ఏది డిస్క్లోజ్ చేయొద్దని మనకి ఉలూక వాహనం చెప్తుంది ఇంకోటి కూడా బాగా గుర్తుపెట్టుకోండి ఇదేదో చెప్పారు కదా గురువుగారు చెప్పారు కదా ఇమ్మీడియట్లీ గుడ్లగూబ మీద అమ్మవారిని కూర్చోబెట్టి అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకుందాం అనుకుంటారేమో అస్సల గుడ్లగూబ వాహనంతో ఉన్న అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదు అమ్మవారు ఇంట్లో కమల కమలాసన స్థితి అంటే కమలములో కూర్చొని పద్మాసనంలో అందుకే పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మ దళాగితాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలె తత్పాద పద్మం మయి సన్నిధత్స్వ యా పద్మాసనస్థ అంటే ఏ అమ్మవారైతే పద్మాసనంలో కూర్చుందో విపులకటి తటి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనబరణమిత శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీ శుభ్రవస్త్రోత్తరీయ అంటే తెలుపు వస్త్రం కట్టుకున్నటువంటి అమ్మవారు లక్ష్మీర్దివ్యైర్ గజేంద్రై మణిగణ గచితైర్ స్నాపిత హేమకుంభై నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్య యుక్త ఈ శ్లోకాన్ని కరెక్ట్గా డీకోడ్ చేసుకుంటే మనకు అన్నీ అర్థమవుతాయి కాబట్టి ఆ లక్ష్మీదేవి మణిగణ ఖచ్చితం అంటే మణి మణులు ఉండాలి పూర్తిగా అమ్మవారి ముందు మణులు ఉండాలి అమ్మవారు తెలుపు వస్త్రం ధరించి ఉండాలి శంఖ చక్ర శంఖ చక్రము గద పద్మము చేతులో పట్టుకుని ఉండాలి పక్కన మళ్ళీ ఏనుగులు ఉండాలి రెండు ఏనుగులు ఉండాలి అలా ఉండి అమ్మవారికి వెనక శ్రీచక్రం ఉండాలి నేను ఏదైతే చెప్తున్నానో ఈ అమ్మవారి ఫోటోని మేమందరికి ఇస్తాం దీపావళి రోజు అందరికి ఇస్తాం మనం మీకు కూడా ఇచ్చి సో ఆ అమ్మవారి ఫోటోనే అందరికి ఇస్తాను మీకు అది కావాలంటే ప్రదీప్ జోషి డాట్ కామ్ లోకి వెళ్ళిపోయి డౌన్లోడ్స్ లో ఉంటుంది మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా వేసుకోవచ్చు ఉంటుంది ఆ అమ్మవారిని మీరు కొలవాలి అమ్మ స్వరూపం అట్లా ఉండాలి బాగుంటుంది అమ్మవారి పద్మం ఉండాలి మామూలుగా లక్ష్మీదేవి ఫోటోలు అన్ని అట్లాగే ఉంటాయి కానీ ఉలుకవాహన లక్ష్మిని ఎప్పుడు కూడా ఇంట్లో పెట్టి పూజకు చేయకూడదు అసలు ఇంట్లో మనం విగ్రహాలు కూడా పెట్టుకోం కదండి బొమ్మలు పెట్టుకోవచ్చు కాబట్టి చిన్నవి పెట్టుకోవాలి ఏం కాదు చూస్తే మంచిదే అని అంటారా ఇప్పుడు గుడ్లగూబ అందరు కనబడదు కనబడింది అంటే అదృష్టం గుడ్లగూబ కనిపిస్తే నమస్కారం చేసుకోవాలి అంతే మీరు నమ్ముతారు నమ్మరు మా అమ్మవారి గుడికి వచ్చి ఒక గుడ్లగూబ శిఖరం మీద కూర్చొని వెళ్ళిపోతుంది ప్రతి ధన త్రయదర్శకు వస్తుంది కూర్చొని వెళ్ళిపోతుంది కానీ నేను ఎవరికి చెప్పను చూస్తా అంతే చెప్ప మనం చెప్పేమనుకోండి అందరి దృష్టి పడింది అనుకోండి చూసేశారు కాశీ విశ్వనాథుడి గుడి దగ్గర తెల్లటి గుడ్లగ వచ్చింది అందరూ చూడడం ప్రాస్పెరిటీకి చిహ్నం అన్నట్లుగా చూసారు ఒక వీడియో బాగా వైరల్ అయిందండి ఆ బంగారు గోపురం ఉంది కదా అందులో కూర్చుని ఉంది వైట్ కలర్ లో ఉంది బాగా మా నిజామాబాద్లో అంటే ఇది ఇందూరు దేవస్థానం అంటారు మా నాన్నగారు ఆస్థాన అయి ఉండేవారు నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం అని ఇందూరులో ఉంటుంది మందికి చాలామందికి నిజామాబాద్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా తెలియదు ఇందూరు వాళ్ళకు కూడా తెలియదు మా నాన్నగారు నాకు చెప్పారు అది మా అర్చకులప్తి కూడా తెలుసు నీలకంఠేశ్వర స్వామి దేవస్థానానికి పైన ఒక గోల్ ఉంటుంది అనమాట ఒక ఒక ద్వారం ఉంటుంది అది ఎందుకు పెట్టారో ఇప్పటికెవరికి తెలియదు అది గుడ్లగూబ ఉండడానికే కట్టారు అది అప్పుడు ఆ దేవస్థానం కట్టేటప్పుడే స్థపతి అప్పుడు నిర్ణయం అది జరిగింది ఆ దేవస్థానంకి ఏంటంటే కట్టేటప్పుడు ఇక్కడ లక్ష్మీదేవి సాన్నిధ్యం ఉండాలి కాబట్టి గుడ్లగూబకి ఇక్కడ ప్లేస్ ఉండాలి అని చెప్పి ఆ గుడి కట్టేటప్పుడే ఆ ప్లేస్ వదిలిపెట్టారనమాట దాని తర్వాత వీళ్ళంతా దీపాలు పెట్టడానికి ఏదో చేశారు కానీ చాలా మందికి తెలియదు మా నాన్నగారికి తెలుసు తర్వాత ఏమైందంటే ఈ గవర్నమెంట్ కబ్జా చేసిన తర్వాత మాటలు వినడం బంద్ చేసింది గవర్నమెంట్ కబ్జా చేస్తే అంతే ఉంటుంది ఇంకా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కబ్జా చేస్తే ఇక ఆచారాలు విచారాలు అనువంశికుని ఎత్తిపాడేయడము ఎందుకోసమంటే ఉన్నారంటే వీళ్ళు ఎప్పుడైనా వచ్చి మళ్ళీ గుడి తీసుకుంటారను వాళ్ళకి ఏదో ఒకటి ఇరికిచ్చేసి వాళ్ళని పంపించేసి ఇంకా మొత్తం గుడిని కబ్జా చేసుకోవడం నడుస్తూ ఉంటుంది అందుకే నీలకంఠేశ్వర స్వామి దేవస్థానానికి మీరు వెళ్ళి ఇప్పటికీ ఉందేమో నేను చాలా ఏళ్ళైంది చూసి అప్పుడు ఉంటుండే నేను చిన్నప్పుడు చూశాను ఇంత పెద్ద గుడ్లగూ ఉంటుండే అది దాదాపు ఇంత పెద్ద ఉంటుండే ఈ నా ఎంత ఉంటుండే చూస్తే భయం కూడా ఉంటుంది కానీ ఈ గుడ్లగూబలకి ఆవాస క్షేత్రం ఏంది అంటే ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాకి అక్కడ ఇక్కడ ఎక్కువ ఎక్కువ ఉంటాయి అందుకే అస్త్ర అస్త్రేలి అస్త్రాలయ అస్త్రాలయ పోయి ఆస్ట్రేలియా అయింది అదే ఆస్ట్రేలియాలో ఎక్కువ ఉంటే పెంచుకుంటారు ఇప్పుడు చాలా మంది అక్కడ అది అమ్మవారి వాహనం అవడం కారణం అది అమ్మ ఆ వాహనాన్ని ఎందుకు ఎంచుకుందో దాని ద్వారా అసలు మనకి ఏం చెప్తుందో అనేది చాలా బాగా తెలియజేసి కానీ అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే శ్వేత ఉలూకం కనిపిస్తుంది శ్వేత ఉలూకం అంటే ఏంది తెల్లటి గుడ్ల గొబ్బ శ్వేత ఉలూకం కనిపించేది అంటే ఇంకా నీ నీ జీవితంలో అదృష్టం వచ్చినట్టే నీకు అది దీపావళి రోజు ధనత్రయోదశి నుంచి మూడు రోజుల్లో ఎప్పుడు కనిపించినా అదృష్టమే అది అట్లాంటి గట్టి పట్టుకోవద్దు కనిపిస్తే చూడాలి కానీ పూర్వకాలం అదే పాలపిట్ట చూడాలని చెప్పి దసరా పాలపిట్టలు అని చూపిస్తారు అది అంతకన్నా దారుణం ఇంకోటి ఉండదు వాటి హింసించకూడదు వాటికి వాటిగా వాలంటీర్ కనబడాలి వాస్తవంగా ఈ పాలపిట్టది కూడా ఒక జ్యోతిష్యంలో ఒకటి ఉంది పాలపిట్ట ఏ ముహూర్తంలో అయితే నీ పొలంలో వచ్చి కనబడిందో ఆ సమయం లోపల నువ్వు ఏదైనా ధాన్యం వేస్తే నీకు అది అదృష్టాన్ని కలిగిస్తుంది నీ పొలంలో వచ్చి ఉండాలి ఆ టైంకి నువ్వు అక్కడ ఉండాలి అది నాచురల్గా వచ్చి నీ పొలంలో కూర్చోవాలి చూడాలి నువ్వు చూసిన సమయానికి నువ్వు ఆ ధాన్యం ఏదైనా వేయి అది నీకు అదృష్టం ఇస్తుంది చాలా శాస్త్రంలో ఉంది కానీ దాన్ని బలవంతంగా తీసుకొస్తే తప్పది అవి నాచురల్గా రావాలి ఇంకెక్కడ పక్షులండి నేను మళ్ళీ మొన్న రోబోటు సినిమా చూసాను నాకు అది వాస్తవమే అనిపిస్తుంది పక్షులు ఎక్కడ కనిపిస్తలేవు భాగ్యనగరంలో కాకులు ఎక్కడ కనిపిస్తలేవు యా అంది పోతున్నాయి అయిపోయింది ఇంకా మనం డెవలప్ అవుతున్నాం కానీ మన మనుగడను మనం నాశనం చేసుకుంటున్నాం ఈ రేడియేషన్ వల్ల చనిపోతున్నాయని చెప్పి అది వాస్తవం అది కానీ ఇప్పటికీ ప్రభుత్వాలు వాస్తవాన్ని అనుగ్రహించకుండా వెళ్తే పబ్లిక్ గీవప్ ఉన్నా ఏం చేస్తున్నానంటే డిజిటల్ పేమెంట్స్ ఎక్కువ చేస్తున్నారు ఇప్పుడు డిజిటల్ పేమెంట్ వచ్చిందంటే మొబైల్ లేకపోతే మనం ఏం చేయలేం డబ్బు అనేది ఒక్కటి తీసి పడేస్తే మొబైల్ నుంచి మనకి అంత అవసరం లేదు ఈ ఆన్లైన్ పేమెంట్స్ ఇది అదొక్కటి తీసి దాన్ని గనక వేరే సిస్టంలో గనక ఏదైనా మార్చగలిగితే మన మొబైల్స్ని మనం అవైడ్ చేయొచ్చు ఇప్పుడు కూడా నేను మొబైల్ గీప్ అప్ చేయడానికి నేను రెడీ ఉన్నా నా లాగా చాలామంది రెడీ ఉన్నారు ఎక్సెప్ట్ ద పేమెంట్ సిస్టమ్ మునుపు డబ్బులు జేబులో పెట్టుకొని పోవాలంటే దొంగలు భయం ఇప్పుడు డబ్బులు జేబులో పెట్టుకొని పోవాల్సిన అవసరం లేదు

సింపుల్ మొబైల్ సింపుల్ టెక్నిక్ లో పేమెంట్ చేసేది ఏదైనా కనుగొనండి డు నాట్ యూస్ సో మచ్ రేడియేషన్ అవి లేకుండా అండ్ ఈ కర్ణ పిశాచి వల్ల సంసారాలు నాశనం అవుతుంది ఎన్ని జీవితాలు నాశనం అవుతుంది అందుకే మనకి ఉలూక తత్వంలో అది ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వదు గుడ్ల గూబ అది దాని పిల్లలు అక్కడ చంపుతున్నా సరే రియాక్ట్ అవ్వదు అక్కడ కూర్చుంటుంది నేను చూసాను వీడియోస్ చూసాను చెప్తున్నాను అది రియాక్ట్ అవ్వదు అంటే ఏ సందర్భంలో అయినా ఇప్పుడు ఇంట్లో ఏదైనా గొడవలు జరిగినా నీ తోటి మాట్లాడుతున్నా మీ భార్యతో ఒకవేళ ఫోన్లో మాట్లాడినా పోయింది డోంట్ రియాక్ట్ ఇమీడియట్లీ కొన్ని రోజులు స్పేస్ ఇవ్వు టైం స్పేస్ ఇవ్వు ఎవరికైనా స్పేస్ ఇవ్వరు సెటిల్ అవ్వడానికి స్పేస్ ఇవ్వరు ఇంట్లో గొడవ జరిగింది ఒక రెండు రోజులు సైలెంట్గా ఉండండి ఇంట్లో ఎవ్వరు ఏది మాట్లాడకుండా సైలెంట్గా ఉండండి తర్వాత మెల్లిగా ఒక్కొక్కటి కూడా సార్ట్అవుట్ చేసుకుంటారండి గొడవలు జరగకపోతే అది కుటుంబమే కాదు గొడవలు జరుగుతాయి కాకపోతే దాన్ని ఎలా నువ్వు సెపరేట్ చేసుకుంటున్నావు ఎలా టైంని రియాక్ట్ ఎలా రియాక్ట్ అవుతున్నావు అనేది ఇంపార్టెంట్ నీ రియాక్షన్ తోటి యాక్షన్ తగ్గాలి తప్ప యాక్షన్ పెరగకూడదు సో దాని సొల్యూషన్ ఎత్తుక్కుంటూ వెళ్ళాలి కానీ మళ్ళీ పెంచకూడదు అది కనుక కరెక్ట్గా కుటుంబ సభ్యులు నేర్చుకోగలిగితే అది బాగుంటుంది గుడ్లగోబడి నేర్పించేది కూడా అదే సలహా